అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు బయట ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణం చేయవలసి ఉంటుంది. లేకపోతే మీ శత్రువులలో ఒకరు మీకు హాని తలపెట్టడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీకు ప్రమాదం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. మీ ఆలోచన శక్తిని పెంచుకోండి. ఈ రోజు మీరు పూజ నిర్వహించిన తర్వాతనే ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ జేబులో ఒక వెండి నాణం పెట్టుకొని వెళ్ళండి. ఈ విధంగా చేయుట వలన మీకు చక్కని శుభాలు కలుగుతాయి. మీకు ఏ విధమైనటువంటి హాని అనేది మీరు దరిచేరదు. మీరు అన్ని కూడా సంకట పరిస్థితిని కూడా తొలగించుకునేటటువంటి సామర్థ్యం కలిగి ఉన్నారు. మీకు ఏ విధమైనటువంటి హాని దరిచేరదు. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మరియు మీ నుండి నెగిటివ్ ఎనర్జీ అనేది దూరం అయిపోతుంది. ఈ రోజు రాత్రిలోపు మీరు ఆర్థిక లాభాలను పొందే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామి సాన్నిధ్యంలో మీరు రిలీఫ్ ని, సౌకర్యాన్ని పొందుతారు. ఈ రోజు మీరు అనుభవిస్తున్న జీవిత సమస్యలను మీ జీవిత భాగస్వామితో పంచుకుంటారు. దానివల్ల మీకు కాస్త రిలీఫ్ పొందబోతున్నారు. విద్యార్థులకైతే చెప్పవలసిన సూచన ఏంటంటే ఈ రోజు విద్యార్థులు మంచి సమయాన్ని గడపడానికి ప్రయత్నాలు అయితే చేయండి. ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కాబట్టి చదువు పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించండి. ముందుకు వెళ్ళడానికి ఇది మంచి సమయము. మీ మూడినెస్ ను మీ జీవిత భాగస్వామి కొన్ని ప్రత్యేకమైన సర్ప్రైజ్ల ద్వారా చక్కగా మార్చేస్తారు. మీకు ఒక మంచి ఫోన్ కాల్ రావడం వల్ల మీకు సంతోషం అనేది కలుగుతుంది. దానివల్ల మీకు ప్రయోజనం అనేది చేకూరుతుంది. వృత్తి వ్యాపారాలలో వేగం కొనసాగించడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇంకా వృత్తిపరమైన విషయాలు అనుకూలంగా మీకు ఉంటాయి. సహకారం పట్ల ఆసక్తి ఉంటుంది. సోదర భావాన్ని బలపరుస్తారు. మీ ఆలోచన శక్తిని మెరుగుపరిచేటటువంటి కార్యక్రమాలను చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. సమస్యలు రాకుండా మీరు చక్కగా తొలగించుకుంటారు. మీ ఆకాంక్షించింది చేయడానికి మీరు ఎక్కువగా ఇష్టపడతారు. ఆర్థిక లాభాల విషయాల్లో మీకు ఆర్థిక లాభాలు మంచిగానే ఉంటాయి. మీ జీవిత భాగస్వామి సాన్నిధ్యంలో మీరు రిలీఫ్ ని, సౌకర్యాన్ని పొందుతారు. ఈ రోజు మీరు అనుభవిస్తున్న జీవిత సమస్యలు మీ భాగస్వామితో పంచుకోవడం వల్ల మీరు ఆ సమస్యలను చక్కగా పరిష్కరించుకుంటారు. మీరు సంతోషాన్ని పొందడం అనేటటువంటిది జరుగుతుంది. ఒక మంచి సందేశం మీకు అందడం ద్వారా మీరు ఆ సందేశం వల్ల ఎక్కువగా ధనలాభాన్ని పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు ఇష్టమైనటువంటి వారు మంచి మూడ్లో ఉన్నారు. ఈరోజు సమస్యలను సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును పొందుతారు, గౌరవాన్ని కూడా పొందుతారు. విద్యార్థులు అయితే కష్టపడి ఫలితాలను అయితే సాధిస్తారు. లక్కీ సంఖ్య 87. లక్కీ కలర్ అయితే మరి చూసినట్లయితే బూడిద. మరి నేటి పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు మీరు తలంటు స్నానం చేసిన తర్వాత సూర్యోదయానికి ముందు దీపం వెలిగించి సమీపంలో ఉన్న శివాలయానికి వెళ్ళి పూజలు చేసి దానం చేయండి. ఈ దానంలో మీరు నవధాన్యాలను సమర్పించండి. ఈ విధముగా చేయటం వలన పరిహారము చక్కగా మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. ఎవరైతే శత్రువులు ఉన్నారో వారు కూడా మిత్రులుగా మారిపోతారు. లేదా వారి వల్ల ఏ విధమైనటువంటి హాని అనేది మీకు దరిచేరదు. నెగటివ్ ఎనర్జీ మీ నుండి తొలగిపోతుంది. మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.